ys vijayamma ఆమె ఓ అమ్మ, ఆమె ఓ భార్య, ఆమె ఓ ఆదర్శం, ఆమె ఓ ధైర్యం, ఆమె ఓ ఆత్మీయ చిహ్నం, ఆమె ఓ స్ఫూర్తి రూపం, ఆమె ఒడిదుడుకుల కెరటం, ఆమె కష్టాలు దిగమింగిన అగ్ని పర్వతం, ఆమె అనుకున్నది సాధించిన విజయ పతాకం. ఇలా ఓ స్త్రీమూర్తి కోసం ఎన్ని లక్షణాలు చెప్పొచ్చో అవన్నీ ys vijayamma కోసం చెప్పొచ్చు. ys vijayamma ఓ ముఖ్యమంత్రికి భార్య, ఒక ముఖ్యమంత్రికి తల్లి. బహుశా ఈ భరతమాత గడ్డ మీద ఏ స్త్రీకి ఇంత గొప్ప అవకాశం లభించి ఉండదు. ఆమె పుట్టినరోజు సందర్భంగా ఆమె జీవితాన్ని ఒక్కసారి అందరూ గుర్తు చేసుకుంటున్నారు. కొద్ది నెలల క్రిందట సరిగ్గా మే ముప్పైవ తేదీ విజయవాడ మున్సిపల్ గ్రౌండ్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్ అనే నేను అన్న విజయ స్వరంతో ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. ఆ క్షణం అక్కడే బిడ్డ విజయ శిఖరాన్ని అధిష్ఠించినప్పుడు ys vijayamma కన్నీళ్లు పెట్టుకున్నారు. ఆ కన్నీళ్లు చూసిన వారందరి కళ్ళు చెమర్చాయి. ఆమె మాతృ హృదయాన్ని తెలుసుకున్న హృదయాలన్నీ ద్రవించిపోయాయి. ఆమె కన్నీళ్లకు కారణం లేకపోలేదు. ఎందుకంటే ఆ కన్నీళ్లే విజయమ్మ జీవిత గమనాన్ని కళ్లకు కట్టినట్లు చూపిస్తాయి. ఆ కన్నీళ్లలో బిడ్డ సాధించిన విజయం వల్ల కారిన ఆనంద బాష్పాలున్నాయి. అదే బిడ్డ అనుభవించిన రాజకీయ వేధింపులను తలుచుకుని బాధపడ్డ కన్నీటి చుక్కలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి ఈరోజు దేశంలోనే నాలుగవ రాజకీయ పార్టీ నాయకుడిగా ఆవిష్కరించబడిన, తెలుగునాట తిరుగులేని ప్రజా నాయకుడిగా ముద్ర వేసుకున్న దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి చిరస్థాయిగా నిలిచిపోయిన వీరిద్దరి విజయంలోనూ విజయమ్మ ఉన్నారు. వాస్తవానికి విజయమ్మది చాలా సాదాసీదా జీవితం. విజయమ్మ పంతొమ్మిది వందల యాభై ఆరు ఏప్రిల్ తొమ్మిదిన జన్మించారు. అనంతపురం జిల్లాలోని తాడిపత్రి తాలూకాలోని చిమలవాగులపల్లి గ్రామంలో జన్మించారు. విజయమ్మ తల్లిదండ్రులు పోచంరెడ్డి రామాంజులరెడ్డి, తులసమ్మలు. ఆ కుటుంబంలో పుట్టిన విజయమ్మ పులివెందుల నియోజకవర్గానికి చెందిన వైఎస్ రాజారెడ్డి కుమారుడైన వైఎస్ రాజశేఖర్ రెడ్డిని వివాహమాడారు. అప్పటి నుంచి విజయమ్మ గృహిణిగానే ఉన్నారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి రూపాయి డాక్టర్గా వైద్యం చేసినప్పుడు విజయమ్మ కుటుంబం బాధ్యతలు నెరవేర్చారు. పిల్లలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, షర్మిలలు పుట్టిన తరువాత పిల్లలే ప్రపంచంగా ఆమె జీవితం మారిపోయింది. వైఎస్ రాజశేఖర్ రెడ్డి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి రాజకీయాల్లో ఫుల్ బిజీగా ఉన్నప్పుడు ఆమె ఇంటికొచ్చిన అతిథులకు ఆతిథ్యం ఇవ్వడమే విధిగా ఉండేవారు. వైఎస్ఆర్ రాజకీయాల్లో ఎన్నో పోరాటాలను, ఒత్తిళ్లను జయించాల్సి వచ్చింది. ముఖ్యంగా రెండు వేల మూడులో భారతదేశ రాజకీయ చరిత్రలోనే తొలి రికార్డుగా నిలిచిన పాదయాత్రను చేపట్టారు. ఆ పాదయాత్ర సమయంలో బిడ్డలను చూసుకుంటూ అటు భర్త యోగక్షేమాలను తెలుసుకుంటూ విజయమ్మ పరితపించేవారు. వైఎస్ఆర్ పాదయాత్రలో రాజమండ్రిలో అస్వస్థతకు గురైనప్పుడైతే ఏమవుతుందోనని తల్లడిల్లిపోయారు. వైఎస్ఆర్ పాదయాత్ర పూర్తి చేసి రెండు వేల నాలుగులో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయ్యారు. అప్పుడు కూడా విజయమ్మ జీవితంలో ఎలాంటి మార్పు లేదు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ రెండు ఉదయం ఎనిమిది గంటల వరకు ఆమె ముఖ్యమంత్రి భార్యగా విశేషమైన గౌరవ మర్యాదలను పొందారు. ఎంత హోదా వచ్చినా ఆమె మాత్రం ఇంటికొచ్చిన వారికి మర్యాదలు చేయడం, భర్త వైఎస్ఆర్ మర్యాదను పెంచడమే తన విధి అన్నట్లుగా వ్యవహరించారు. అప్పటి వరకు పూల బాటలా సాగిన విజయమ్మ జీవితంలో రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ రెండున పెను విషాదం సంభవించింది. కోట్లాది మంది తెలుగు ప్రజల జీవితాల్లో వెలుగులు నింపిన వైఎస్ఆర్ విజయమ్మ జీవితంలో చీకటి నింపి వెళ్లిపోయారు. వైఎస్ఆర్పై పెట్టుకున్న ఆమె ఆశలు ఆకాశానికి వెళ్లిపోయాయి. తరతరాల ఆమె అనుబంధం అంతరించిపోయింది. నిలువెత్తు తెలుగు వెలుగు ఆరిపోయింది. ఆ విషాద ఘటనతో ఆంధ్రప్రదేశ్లో కన్నీళ్లు కార్చని కళ్ళు లేవు, అన్నం తిన్న నోళ్లు లేవు. వైఎస్ఆర్ అభిమానుల గుండెలు పగిలిపోయాయి. వైఎస్ఆర్ని అనుసరించే వారి కలలు చెదిరిపోయాయి. ఇక ఆ వైఎస్ఆర్ సతీమణి అయిన విజయమ్మ గుండె ఎలా ద్రవించిపోయిందో వేరే చెప్పాల్సిన అవసరం లేదు. ఆమె గుండెల్లోని అగ్నిపర్వతం రగిలిపోయింది. ఆమె కన్నీళ్లలో కన్నీటి సంద్రం ప్రవహించింది. ఆమె కుటుంబంలో విషాదం అలుపుకుంది.
ఆమె భవిష్యత్పై ఆశలన్నీ అంతరించిపోయాయి. ఆ విషాదంతో నిత్యం వైఎస్ఆర్ను గుర్తు చేసుకుంటూ రోజులు వెళ్లదీస్తున్న వేళ రాజకీయ రాబందులు ఆమె బిడ్డపై వాలాయి. పుండు మీద కారం చల్లినట్లు వైఎస్ఆర్ బిడ్డ వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై గురిపెట్టాయి. కక్ష సాధింపులకు దిగాయి. సాక్షాత్తు విజయమ్మే ఢిల్లీ వెళ్లి సోనియా గాంధీని ఆ రోజు ఈ వేధింపులెందుకని కన్నీళ్లు తిరిగిన కళ్లతో ప్రశ్నించారు. ఆయన సోనియా సారథ్యంలోని కాంగ్రెస్ పార్టీ కక్ష సాధింపులు ఆపలేదు. వైఎస్ఆర్ కోసం మరణించిన గుండెలపై ఆధారపడ్డ గుడిసెలకు వెళ్లి నాలానే కష్టంలో ఉన్నవారి కన్నీళ్లు తుడుస్తానంటే ఆగ్రహించారు. ఇక అంతే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆమె తుమి తేల్చుకోవడానికి సిద్ధమయ్యారు. ఓవైపు రాజకీయ ప్రలోభాలు, మరోవైపు రాబందుల వేధింపులతో ప్రయాణం ఎటో తేల్చుకోవాల్సి వచ్చింది. తండ్రి సమాధి సాక్షిగా ఇచ్చిన మాట కోసం కట్టుబడాలో లేక చరిత్ర క్షమించని వైఎస్ఆర్ బిడ్డగా మిగిలిపోవాలో చెప్పమని విజయమ్మను వైఎస్ జగన్ అడిగారు. ఆ క్షణంలో ys vijayamma కన్న పేగు మమకారాన్ని కూడా కాదని కర్తవ్యాన్ని బోధించింది. ప్రజలకిచ్చిన మాట కోసం ముందుకు నడవమని ఆశీర్వదించింది. ఆ నడకలో ఎన్ని కష్టాలెదురైనా నేనున్నానన్న ధైర్యాన్ని నింపింది. తండ్రి ఆశయం, తల్లి ఆశీర్వాదంతో ఓదార్పు యాత్రతో మొదలుపెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించే దిశగా జగన్ ప్రయాణించారు. అది జీర్ణించుకోలేని కాంగ్రెస్ అధిష్టానం అక్రమ కేసుల కొరడాతో జగన్ను చిత్రహింసల పాల్చేసింది. అక్రమంగా నిర్బంధించి జైలుకు పంపింది. ఆ క్షణంలో ys vijayamma ఝాన్సీ లక్ష్మీబాయిగా మారారు. భర్త చనిపోయిన బాధలో ఉంటే నిలువెత్తు ధైర్యంలా నిలిచిన బిడ్డను వేధించారన్న ధర్మాగ్రహంతో పార్టీని నడిపే బాధ్యతను తీసుకున్నారు. ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగుపెట్టారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్లోర్ లీడర్గా పనిచేశారు. తమను నమ్మిన ఎమ్మెల్యేలు రాజీనామా చేస్తే, ప్రచారం మధ్యలోనే తన బిడ్డను జైలుకి పంపితే వెంట ఆడబిడ్డ షర్మిలను పెట్టుకుని రాష్ట్రమంతా పర్యటించారు. తెలుగు ప్రజల మనసుల్లో కీర్తి శిఖరంలా నిలిచిపోయిన వైఎస్ఆర్ సహధర్మచారిణి ఆడబిడ్డను వెంట పెట్టుకుని వస్తే నడి రోడ్డు మీద ఆమె గుండెల్లోని బాధను, కళ్లల్లోని కన్నీటిని చూసి ఆంధ్రప్రదేశ్లోని ప్రజల గుండెలన్నీ చెల్లాచెదురైపోయాయి. అలా ఆ రోజు నుంచి వైఎస్ జగన్ మళ్లీ జైలు నుంచి బయటకొచ్చేంత వరకు కష్టపడిన విజయమ్మ రెండు వేల పద్నాలుగు సాధారణ ఎన్నికల్లోనూ, రెండు వేల పంతొమ్మిది సాధారణ ఎన్నికల్లోనూ బిడ్డ జగన్కు అండగా ప్రచారం చేశారు. ప్రజలకు అప్పగించిన తన బిడ్డ తరపున తనే మాటిచ్చి విజయ తిలకం దిద్దమని కోరారు. ఆమె అనుకున్నది సాధించారు. విజయమ్మ కుమారుడు జగన్మోహన్ రెడ్డి విజయ పతాకాన్ని ఎగురవేశారు. అలా విజయమ్మ ప్రస్థానాన్ని విజయ్ తీరం వైపు సాగించారు. ఇంతకంటే ఏ స్త్రీమూర్తికి గొప్ప విజయం ఉండకపోవచ్చు.
ఆమె పేరులోనే కాదు, ఆమె ప్రస్థానంలోనూ విజయం ఉందని నిరూపించారు.